హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు నాగుల పంచమి, ఫుల్ బిజీ. తొందరగా పుట్టకెళ్ళేసి రావాలి. పుట్ట దగ్గరికి ఆవు పాలు, జొన్న పాలాలు, అది దారాలు, పువ్వులు, పంచపావుల ఆయిల్, ఒక చెంబు, కొబ్బరికాయ, ఏమైనా కొత్త బట్టలు ఉంటే ముట్టించుకుంటాము.
హలో హలో చెప్పు.
ప్రిపేర్ అయినా?
ఎంత రద్దీగా ఉందో చూడండి.
అక్కడ పాలు పోసేసి పక్కనే ఉన్న ఆంజనేయ స్వామి గుడిలో అర్చన చేయించుకొని చుట్టూ వాతావరణం ఎలా ఉంది చూస్తూ బయటకు వచ్చేసాను. ఇంటికి వచ్చిన తర్వాత అలా రెండు సైడ్లు మేము నాగులు వేస్తాము. తర్వాత
కొత్తిమీర, కరివేపాకు, పచ్చి కొబ్బరి, పచ్చిమిర్చి పేస్ట్ అలాలు తడిపి పెట్టుకున్నాను. ఆవాలు, పచ్చిమిర్చి, కరివేపాకు, పసుపు, ఉల్లిగడ్డలు, అల్లం వెల్లిపాయ పేస్ట్, ఉప్పు పోపుకి. ఇప్పుడండి కొంచెం అంతా కొబ్బరి వేసేసి, ఈరోజు పాలల్లో కొబ్బరి వేసేసి పాలల్లో వేసేసుకోవాలి తొందరగా. ధనియాల పొడి కావాలంటే వేసుకోవాలి. కొబ్బరి వేయటం వల్ల కొంచెం టేస్ట్ చేంజ్ ఉంటుంది. పాలల్లో ఈరోజు స్పెషల్ కొబ్బరి వేయటం.
మంగళగౌరి పూజకని దీపపు కుందుల కోసం వెళ్ళాము.
అగో చూడు, ఈ చిన్న సైజ్ చాలు, ఇది చాలు.
అదే.
ఎంత?
ఎన్ని?
రెండు కావాలి.
60 రూపాయలు.
వేరేది 40 అండి.
40, 50 ఇచ్చేయండి.
ఓకే.
అక్కడ మేము కొంచెం కొబ్బరికాయ తీసుకుని ఇంకా మేము ఇంటికి వెళ్ళాము.
ఓకే.
వర్షం చాలా పడుతుంది.
వర్షం పడుతూనే ఉంది, పడుతూనే ఉంది, ఆగుతూనే లేదు. కొబ్బరికాయలేమో దొరకట్లేదు, ఇంత దూరం రావాల్సి వచ్చింది.
సైడ్ కథమే. మరి ఎటు
మంచిగా కూర్చో, మంచిగా కూర్చుందా బేటా? నీకే
ముందరికే పోతుంది బండి, అందుకే అంటారు.
స్లో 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 అన్నా అప్పుడు.
రష్ ఎక్కువ లేదు కాబట్టి సరిపోయింది. అందరు అటే పోయినట్టున్నారు కదా.
ఈరోజు పుట్ట ఎక్కడుంటే అక్కడే పోసేస్తారు, ఇదే గుడి అని పోరు. మంగళగౌరి పూజ కోసం ఈ విధంగా అన్నీ రెడీ పెట్టుకోవాలి. ఇంకా నేను సర్దుకోలేదు. మంగళగౌరీ దేవి పూజ. హస్తహస్తములతో అవతరించిన దుష్ట సంహారిణి తుహి గిరిజకిప్పుడు మంగళమివరే మంగళమివరే, గంగాధరుని నాని గౌరికి మంగళమివరే మంగళమి.
చపాతీకి రాజస్థానీ కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను, అదే చెప్తాను.
బేసన్లో ఉప్పు, కారం, ధనియా పొడి, నెయ్యి వేసి పసుపు వేసి కలుపుకున్నా. ఇంతకుముందు చూపించిన పిండి ఇలా తలకల్లాగా కొంచెం లావుగా చేసుకొని వేడి వేడి వాటర్లో ఆయిల్ వేసి బాయిల్ చేసుకోవాలి. పచ్చిమిర్చి, కొత్తిమీర, ఎల్లిపాయ, అల్లం కూడా తీయాలి, కరివేపాకు మరియు పెరుగు. దీంట్లోకి కొన్ని మసాలాలు కలుపుకోవాలి, కానీ వేసే ముందు కలుపుతాను, ఇప్పుడే వేస్తే కొంచెం పగిలినట్టు అవుతుంది. వాటిపైన బబుల్స్ బబుల్స్ వచ్చినాయి కదా, ఇవి ఉడికిపోయినట్టే. ఇంకా మనం కర్రీ చేసుకోవచ్చు దీంతో. Bubble bubble. గిన్నె వేడెక్కింది ఆల్రెడీ, ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ లేదంటే నెయ్యి.
నేను ఆయిల్ వేసుకున్నాను. ఆవాలు, జీలకర్ర, అల్లం వెల్లిపాయ పేస్ట్, అల్లం వెల్లిపాయ డివైడ్ పేస్ట్ కాదు, కరివేపాకు, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, ఇప్పుడు చెప్పుకున్నట్టు. దీంట్లో ఇప్పుడు ఉప్పు, కారం, ధనియా పొడి, జీలకర్ర వేసుకున్నాను. కొంచెం గరం మసాలా కంపల్సరీ వేయాలి. గరం మసాలా వేసి కొంచెం కలుపుకోవాలి పెరుగుని. ఉప్పు, కారం, గరం మసాలా, ధనియాల పొడి, జీలకర్ర వేసాను. వేసి మంచిగా కలుపుకోవాలి. ఉడికించుకున్న ముక్కల్ని చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలి ఇలా. ఇప్పుడు వేగుతుంది ఇది. ఇప్పుడు ఈ పెరుగు వేసేయాలి ఇందులో. పెరుగు వేసి జస్ట్ 3 మినిట్స్ తిప్పుకోవాలి. ఎక్కువసేపు ఉంటే పగిలినట్టు అవుతుంది. సిమ్లో 3 మినిట్స్ ఉంచాలి. ఆ లోపల ముక్కలు కూడా వేసేయాలి. ఇలా ముక్కలు వేసి ఉప్పు కారం ఇంకా అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ పెరుగులో ఉంది, మళ్ళీ ముక్కల్లో కూడా వేసాం కదా. ఒక 3 మినిట్స్ బాయిల్ అయిన తర్వాత కొత్తిమీర వేసి దించి సర్వ్ చేసుకోవటమే. ఉడికిపోయింది చూసారా. ఇంకా కొత్తిమీర వేయటమే, చపాతీతో సర్వ్ చేసుకోవటం.